నమస్తే, నేను Vamsi. Welcome to news chips. కొడుకులే ఆడారు, కానీ ప్యారిస్ ఒలింపిక్స్లో భాగంగా ఆగస్టు 8వ తేదీ రాత్రి జావెలిన్ త్రో ఫైనల్ మ్యాచ్లో తల్లులు గెలిచారు. సో అసలు ఏంటి ఈ కథ ఏంటి అనేది నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. జావెలిన్ విసిరే ముందు దాదాపు 20 నుంచి 30 మీటర్లు పరిగెత్తుతారు. ఈ రేసులో లక్షలాది మంది గుండె చప్పుడు కూడా పెరుగుతోంది. కానీ రెండు ఇళ్లలో నివసించే వారి గుండెలు మాత్రం ఇంకాస్త గట్టిగానే కొట్టుకుంటాయి. పాకిస్తాన్కు చెందిన జావెలిన్ త్రోయర్ అర్షద్ నదీం 92.97 మీటర్లు, భారత్కు చెందిన నీరజ్ చోప్రా 89.45 మీటర్ల దూరం జావెలిన్లు విసరడంతో ఈ హృదయ స్పందనలు శాంతించాయి. అర్షద్కు స్వర్ణం, నీరజ్కు రజతం లభించాయి. దీనివల్ల భారత్కు ఒక రజియా పర్వీన్, పాకిస్తాన్కు ఒక సరోజ్ దేవ్ లభించారు. రజియా పర్వీన్ కుమారుడు అర్షద్ నదీం, సరోజ్ దేవి కుమారుడు నీరజ్ చోప్రా. కానీ ఈ ఇద్దరు తల్లులను అడిగితే వారు ఎటువంటి మొహమాటము లేకుండా ఒక విషయాన్ని చెప్పారు. ఇతను నా కొడుకే, అతను నా కొడుకే అని, మాకు సిల్వర్ కూడా గోల్డ్ లాంటిదే, గోల్డ్ సాధించింది కూడా నా బిడ్డే, చాలా కష్టపడ్డాడు అని సరోజ్ దేవి వ్యాఖ్యానించారు. ఈ ప్రేమ సరిహద్దు దాటి పొరుగు దేశంలోకి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి కూడా అదే స్పందన వచ్చింది. అతను నా కొడుకు లాంటివాడు, నదీంకు స్నేహితుడు, సోదరుడు, గెలుపోటములను నిర్ణయించేది విధి, అతను నాకు కొడుకే, అల్లా అతన్ని కూడా గెలిపిస్తాడు, అతనికి కూడా పతకం సాధించే అవకాశం వస్తుంది అని రజియా చెప్పారు. భారత్ వర్సెస్ పాకిస్తాన్ కాదు, భారత్తో పాకిస్తాన్. ఆ తల్లులు వారి కొడుకుల గురించి ఈ విషయం చెప్పడం నిజంగా ఎంత శుభపరిణామమో కదా. మరి అసలు వారి పిల్లలు ఏమంటున్నారనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వర్ణం గెలిచిన తర్వాత అర్షద్ నదీం, నేను నా మొదటిసారి 2016లో గౌహతిలో నీరజ్ బాయ్తో కలిసి పోటీ పడ్డా. అప్పటి నుంచి నీరజ్ చోప్రా గెలుస్తున్నాడని నాకు తెలుసు. అక్కడే నేను మొదటిసారి పాకిస్తాన్ రికార్డును బద్దలు కొట్టాను. ఆ తర్వాత కష్టపడితే దూసుకెళ్తానని నాకు అనిపించింది అని చెప్పుకొచ్చాడు. మరోవైపు నీరజ్ను అర్షద్ పొగుడుతుండగా హర్షద్ శ్రమను నీరజ్ గౌరవించాడు. ప్రతి ఆటగాడికి అతనికంటూ ఒక రోజు వస్తుంది. ఇవాళ అర్షద్ రోజు. ఆ రోజు ఆటగాడి శరీరం భిన్నంగా ఉంటుంది. టోక్యో, బుదాపెస్ట్ ఏషియన్ గేమ్స్లో నాకు సమయం వచ్చింది. అవి నా రోజులు, ఇప్పుడు అర్షద్ రోజులు అంటూ చెప్పుకొచ్చాడు. ఏది ఏమైనా ఆ తల్లుల ప్రేమ, అదేవిధంగా నీరజ్ చోప్రా చేసిన కమెంట్స్, అంటే మనకు భారత్కు పసిడి రాలేదేమో కానీ నీరజ్ చోప్రా చేసిన కమెంటు ప్రపంచంలో చాలామంది మనసులు గెలుచుకుంది. భారత వ్యక్తిత్వం ఎలా ఉంటుందో అక్కడ అర్థమైపోయింది. నీరజ్ చోప్రా దాయాది దేశం పాకిస్తాన్ ప్లేయర్ అర్షద్ నదీంను పొగిడాడు, స్పోర్టివ్గా తీసుకున్నాడు. గెలుపు ఓటములను కాదు, అక్కడ మనం ఒక స్పోర్ట్స్ మెన్ ఎంత కష్టపడతాడు అనేది చూడాలి. ఈరోజు అర్షద్ రోజు చాలా మంచిగా ఆడాడు, అర్షద్ బాగా ఆడాడు, రానున్న రోజుల్లో కూడా బాగా ఆడాలి అంటూ ప్రోత్సహించాడు. ఖచ్చితంగా ఈరోజు తనదైన రోజున తన విజయం సాధించాడు, నాదైన రోజున నేను విజయం సాధిస్తాను అని చెప్పిన కమెంట్ ఎందరో మనసులను గెలుచుకుంది. ఆటలో గెలుపోటములు సహజము, పతకాల పక్కన పెడితే నిజంగా ఒక గోల్డ్ లాంటి మాటలు మాట్లాడిన నీరజ్ చోప్రాపై ప్రశంసలు అయితే వెల్లువెత్తుతున్నాయి. అదేవిధంగా వారి తల్లులు, ఇద్దరు తల్లులు మాట్లాడిన మాటలు కూడా, దేశాలు విడిపోవచ్చు, కొంతమంది దుర్మార్గుల వల్ల భారత్ పాకిస్తాన్ మధ్య నేటికి చిచ్చు రగులుతోంది, కానీ ఎప్పుడూ మన మధ్య సోదరభావం అనేది ఉంటుంది. హిందూ ముస్లిం భాయి భాయి అనే మనం చెప్పుకుంటాం. కొంతమంది వారి దుష్టపన్నాగాల వల్ల ఈ రెండు దేశాల మధ్య అంతరం అనేది పెరిగిపోయింది. ఆ తల్లుల మనస్తత్వాన్ని కూడా మనం చూస్తే అతను నా కొడుకే, ఇతను నా కొడుకే అని చెప్పడం చాలామందిని కంటతడి పెట్టించే, అంటే ఒక మనసుని భావోద్వేగానికి గురి చేసిన అంశంగా కూడా చాలామంది చెప్తున్నారు. సో ఆటల్లో గెలుపు ఓటములు ఇవన్నీ పక్కన పెడితే చాలామంది మనసులను గెలుచుకున్న ఈ ఆటగాళ్లకు మనందరం కూడా సెల్యూట్ చెప్పాల్సిందే. ఎక్కడ ఉన్నా తల్లి తల్లి, ఆ తల్లులందరికీ కూడా మనందరం వందనం చెప్పాల్సిందే. సో ఇటువంటి గొప్ప క్రీడాకారులను ప్రపంచానికి అందిస్తున్న తల్లులందరికీ హ్యాట్స్ ఆఫ్. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.